ఈ రోజు అయితే మనం పోచంపల్లిలో ఉన్న టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. సో తను వచ్చేసి మహేష్. సో మనం చాలా వీడియోస్ చేసాం. ఈ రోజు ఏంటంటే పోచంపల్లికి వచ్చేసి మనం అయితే మంచి ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి శారీస్. చూడండి, మంచి ఆఫర్ ప్రైసెస్. ఆఫర్ ప్రైసెస్ అంటే కూడా మనకి త్రీ థౌజండ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ అట్లా తగ్గుతూ ఉంటాయండి శారీస్ మీద. ఇదిగోండి, అంటే ప్రైసెస్ ఎందుకు తగ్గిస్తున్నారు అని మీరు అడగొచ్చు. అందరూ కూడా ఆఫర్ ప్రైసెస్లో శారీస్ ఆషాఢ మాసం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. చూడండి, మీకు ఎగ్జాంపుల్కి కొన్ని కొన్ని శారీస్ చూపిస్తాను. ఇవి వీవింగ్కి చాలా చాలా కష్టం అవుతుందండి. ఇవి వీవింగ్కి కిందకే చూపించు. వీవింగ్కి చాలా టైం పడుతుంది. ఒక్కొక్క శారీకి వచ్చేసి ఎన్ని రోజులు పడుతుందన్నా?
మేము యాక్చువల్గా ఫస్ట్ సారీ రానికి మాత్రం థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది.
ఒక్క శారీ. ఓకే,
దాంట్లో డిజైన్ బట్టి ఇక టైం చేంజ్ అయిపో ఉంటుంది.
ఆల్రెడీ మీరు సెట్ చేసి పెట్టుకుంటారు కాబట్టి కొంచెం తొందరగా అవుతుంది.
లేదు మ్యామ్, ఫస్ట్ సారీస్కి ఏదైనా టైం డే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి లేట్ పడుతుంది.
అవును అవును.
సెవెన్ శారీస్ కంప్లీట్ కానీకి వన్ మంత్ పడుతుంది.
ఓకే ఓకే ఓకే.
అట్లా మొత్తానికి అయితే టూ మంత్స్ నుంచి two and half months ma'am.
ఒక శారీ రావాలంటే seven Saris అంటే ఒక డిజైన్ ఒక design రావాలంటే.
కాదు, సెవెన్ శారీస్ complete. First sari నా yes ma'am, yes ma'am.
Okay, చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో మనకి పోచంపల్లి శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. మీరు పోచంపల్లి శారీస్ అంటే అంత ఈజీ కాదండి. మీరు అసలు శారీ చిరిగేదాకా కూడా కట్టుకోవచ్చు అండి. అసలు చిరగదండి ఇది. మీరు ఎన్నిసార్లు కట్టినా కూడా చిరగదు. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. మనకి పట్టు అయితే కొంచెం ముడతొచ్చినట్టు అలాగా మనకి డ్రై వాష్ అవి చేసుకోవాలండి. ఇవి ఏమీ అవసరం లేదు. జస్ట్ మనం వేసుకుని షాంపూ వాష్ చేసుకొని ఐరన్ చేసేసుకొని కట్టేసుకోవచ్చు. అంత బాగుంటాయి శారీస్. సో ఫుల్ వీడియోలో మనం ప్రతి శారీ కూడా చూపిస్తూ డీటెయిల్గా వాటి ప్రైసెస్ కూడా చూద్దాం.